హలో ఎవరివన్, నమస్తే, welcome to my channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసరికి వ్యుత్పత్త్యార్థాలు అన్నమాట. ఏపీ టెట్ కానీ డిఎస్సి కానీ ఏ ఎగ్జామ్ చూసుకున్నా కానీ ఈ టాపిక్ నుంచి ఖచ్చితంగా ఒక బిట్ అంటే ఖచ్చితంగా ఉంటుందండి. సో ఈ టాపిక్ చదవడం చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ముందుగా మనం టాపిక్లో వెళ్ళేసరికి వ్యుత్పత్త్యార్థాలు. వ్యుత్పత్తి అనగా పుట్టుక. పదాల పుట్టుక తెలిపే విధానాన్నే వ్యుత్పత్తి అంటారు. ఆ శబ్దాల వ్యుత్పత్తి ద్వారా అర్థాన్ని తెలిపేదే వ్యుత్పత్తి అర్థం అంటారు. అంటే ఏంటంటే ఈ వ్యుత్పత్తి అర్థాలు అంటే ఏంటంటే ఆ పదం అనేది ఎలా పుట్టింది అనేటువంటి విధానం తెలిపేదే ఈ వ్యుత్పత్తి అర్థం అన్నమాట. దీనికి కనుక మనం ఉదాహరణ కనుక చూసుకున్నట్లయితే గురువు, అజ్ఞానం అనే అంధకారాన్ని పాలద్రోలేవాడు అంటే ఉపాధ్యాయుడు. నెక్స్ట్ దీంట్లో కనుక మనం ఇంకా మనం కొన్ని ఎగ్జాంపుల్స్ కనుక చూసుకున్నట్లయితే అమృతం మరణం పొందింపనిది సుధా, అంధకారం లోకునకు అందులుగా చేసేది చీకటి, అనలుడు లోకమునకు జీవనాధారమైన వాడు అగ్ని, అనిమిషులు రెప్పపాటు లేనివారు దేవతలు, అనిలుడు ప్రాణులకు జీవనాధారమైన వాడు వాయువు, ఇతిహాసం ఇలా జరిగిందని చెప్పేది తొల్లిటి కథ. నెక్స్ట్ ఈశ్వరుడు స్వభావం చేతనే ఐశ్వర్యం కలవాడు శివుడు, ఉరగము పొట్టతో పాకేది పాము, ఉర్వి విశాలమైనది భూమి, కంఠీరవం కంఠములో ధ్వని కలది సింహం, క్ష్మ భారం వహించడంలో ఓర్పు కలది భూమి, కేశము శిరస్సున ఉండేది వెంట్రుక, ఖగము ఆకాశంలో పోవునది పక్షి, గురువు అజ్ఞానం అనేది అంధకారమును పోగొట్టువాడు ఉపాధ్యాయుడు. ఇది ఆల్రెడీ మీకు చదివి వినిపించాను అంతకుముందే. నెక్స్ట్ ఛాందసుడు ఛందోరూపమైన వేదం చదివినవాడు బ్రాహ్మణుడు, చిత్రగ్రీవము చిత్రమైన వర్ణాలతో కూడిన కంఠం గలది ఎవరు పావురము. నెక్స్ట్ తాపసుడు తపస్సు చేయువాడు ముని, దీనిచే నావికులు తరింతురు చుక్క. అంతకుముందు పూర్వం ఏం చేసేవారంటే చుక్కలనే వాళ్ళు దిశలుగా ఉపయోగించుకొని నావికులు ప్రయాణం చేస్తూ ఉండేవారన్నమాట. దాని ప్రకారమే ఈ ఉత్పత్త్యార్థం అనేది వచ్చిందన్నమాట. నెక్స్ట్ ధరణి సమస్తాన్ని ధరించినది భూమి, దినకరుడు దినాన్ని కలుగచేయువాడు సూర్యుడు. అంటే ఏంటంటే ఒక రోజు అనేది ఎలాగైతే స్టార్ట్ అవుతుందో ప్రారంభం కావాలంటే ఖచ్చితంగా సూర్య భగవానుడు అనేవాళ్ళు ఉండాలి కదా. అంటే సూర్యుడు అనేవాడు ఎప్పుడైతే వస్తాడో ఆ రోజు దినం అనేది స్టా స్టార్ట్ అవుతుంది అన్నట్లు. కాబట్టి దానికి దినకరుడు అని చెప్పేసి వచ్చిందన్నమాట. నెక్స్ట్ దేహుడు దేహమును ధరించిన వాడు మనిషి. నెక్స్ట్ నందనుడు సంతోషమును కలిగించువాడు కొడుకు, పతివ్రత పతిని సేవించుటే వ్రతంగా కలిగినది సాధ్వి, పార్వతి హిమవంతుడను పర్వతరాజు కూతురు పార్వతి, పుత్రుడు పున్నామ నరకం నుంచి తల్లిదండ్రులను రక్షించువాడు కుమారుడు, పురంధ్రి గృహమును ధరించినది ఇల్లాలు, భవాని భవుని అంటే శివుని యొక్క భార్య పార్వతి, భూజము భూమి నుండి పుట్టినది చెట్టు. నెక్స్ట్ మిత్రుడు సర్వభూతముల యందు స్నేహయుక్తుడు ఎవరు? సూర్యుడు. ముని మౌనము దాల్చి ఉండువాడు ఋషి. మూషికము అన్నాదులను దొంగిలించినది ఎలుక లేక పంది, పందికొక్కు. నెక్స్ట్ మోక్షము జీవుడిని పాశం నుంచి విడిపించునది ముక్తి. వనజం వనమునందు పుట్టినది పద్మము. వారిజము నీటి నుండి పుట్టినది పద్మము. వారిజ గర్భుడు పద్మము గర్భంగా గలవాడు బ్రహ్మ. నెక్స్ట్ విశ్వనాథుడు ప్రపంచానికి నాథుడు శివుడు. శరది శరములకు నిధి సముద్రము శివుడు. సాధువుల హృదయాన్ని సేవించి ఉండువాడు ఈశ్వరుడు. స్రవంతి పర్వతాదుల నుండి శ్రమించేది నది. అంబుజనాథుడు పద్మం నాభినందు కలవాడు విష్ణువు. అకూపారం హద్దులేనిది సముద్రం. అక్షరం నాశనం లేనిది వర్ణం పరబ్రహ్మం. అతిథి తిథి వారం మొదలైన నియమాలు లేకుండా ఇంటికి భోజనానికి వచ్చేవాడు ఆగంతకుడు. ఆత్మజుడు తన వల్ల పుట్టినవాడు ఎవరు? కుమారుడు. క్ష్మాపాలుడు భూమిని పాలించేవాడు రాజు. ఖగం ఆకాశంలో సంచరించేది పక్షి. జలజాతం నీటి నుండి పుట్టింది పద్మం. జలధి జలమును ధరించినది సముద్రం. దాశరథి దశరథుని కుమారుడు రాముడు. మధువ్రతం మధు సేకరించడం వ్రతంగా కలిగినది తుమ్మెద. పంచాస్యం మెడల్పైన ముఖం కలది సింహం. భూసురులు భూమి మీద దేవతలు బ్రాహ్మణులు. బృందం నీలిమను భరించేది తుమ్మెద. ధర సమస్తాన్ని తనలో ధరించేది భూమి. దూర్జటి భారమైన జడలు కలిగిన వాడు శివుడు. మౌతికం ముత్యపు చిప్ప నుండి వెలువడినది ముత్యం. శైలం శిలలను తన యందు కలిగినది పర్వతం. హస్తి హస్తం కలది ఏనుగు అంటే తొండం అన్నమాట. నెక్స్ట్ అంగన శ్రేష్టమైన అవయవములు కలది స్త్రీ. కరి తొండం కలది ఏనుగు. నెక్స్ట్ జరి కార్యక్రమంలో స్వల్పమైపోయేది ప్రవాహం. తాపసుడు తపస్సు చేసేవాడు ముని. పక్షి పక్షాలు కలది పిట్ట. పవనజుడు పవనుని వలన పుట్టినవాడు హనుమంతుడు. మూషికం అన్నాదులను దొంగిలించేది ఎలుక. మోక్షం జీవుని పాశం నుంచి విడిపించేది ముక్తి. సన్యాసి స్వ సర్వము నా న్యాసం చేసినవాడు. నెక్స్ట్ సముద్రం చంద్రోదయం వల్ల ఎక్కువగా వృద్ధి పొందేది వార్ధి. సాగరము సగర చక్రవర్తుల క్షేత్రవ క్షేత్రవబడినది సముద్రము. నెక్స్ట్ సౌధము సున్నంతో నిర్మింపబడినది మేడ. హిమము పాపమును పోగొట్టునది మంచు. జలజాతం నీటి నుండి పుట్టినది పద్మం. జలది నీటికి నిలయం సముద్రం. పుండరీకం ప్రకాశించేది తెల్లతామర. భూసురుడు భూమి మీద దేవతలు. నెక్స్ట్ లలన నిరసన స్వభావం కలది స్త్రీ. శైలం శిలలతో కూడినది పర్వతం. నెక్స్ట్ అబ్ది నీటికి నిధి సముద్రం. కమలనాభుడు కమలములు నాభి యందు కలవాడు విష్ణువు. కడలి అలలు కలది సముద్రం. కౌంతేయులు కుంతీదేవి కుమారులు పాండవులు. చక్రపాణి చక్రము పాణియందు కలవాడు విష్ణువు. త్రినేత్రుడు మూడు కన్నులు కలవాడు శివుడు. నీరది నీటికి నెలవు సముద్రం. పంకజము బురద నుండి పుట్టినది పద్మం. భూపాలుడు భూమిని పాలించువాడు రాజు. రత్నగర్భ రత్నమును గర్భమునందు కలది భూమి.
నెక్స్ట్ శంకరుడు సుఖమును కలుగచేయువాడు శివుడు. కరి కరము గలది ఏనుగు, కరము చేయునది చేయి. చంద్రుడు సంతోషింపజేయువాడు చందమామ. ఇంతటితో వ్యుత్పత్త్యార్థాలు మ్యాక్సిమం కవర్ చేశానండి. చింగ్ ఇంకా ఎక్స్ట్రా ఏమన్నా ఉన్నాయంటే ఆ టెక్స్ట్ బుక్స్ టెక్స్ట్ బుక్స్లో ఒకసారి చూడండి. Thank you so much for watching. Please to subscribe. Thank you.